నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ ఒకటి. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన ఐదు నెలలు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. అయ్యా, ఈ దినం నాయన వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. ఎజ్రా గ్రంథం మొదలు పెట్టుచుండగా నాయన ఎజ్రా గ్రంథం ద్వారా మాతో మాట్లాడండి, బలపరచండి. ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఎజ్రా గ్రంథము ఒకటి రెండు అధ్యాయములు. పారసీకపు రా దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనస్సును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాత మూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడై ఉండునుగాక. మరియు యెరూషలేములో నుండు దేవుని మందిరమును కట్టించుటకే స్వేచ్ఛార్పణను గాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను వస్తువులను పశువులను ఇచ్చి సహాయము చేయవలెనని ఆజ్ఞాపించెను. అప్పుడు యూదా పెద్దలను, బెన్యామీనీయుల పెద్దలను, యాజకులను, లేవీయులను ఎవరెవరి మనస్సును దేవుడు ప్రేరేపించెనో వారందరూ వారితో కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండు యెహోవా మందిరమును కట్టుటకు ప్రయాణమైరి. మరియు వారి చుట్టూ ఉన్న వారందరూ స్వేచ్ఛగా అర్పించినవి గాక వెండి ఉపకరణములను, బంగారును, పశువులను, ప్రశస్తమైన వస్తువులను ఇచ్చి వారికి సహాయము చేసిరి. మరియు నెబుకద్నెజరు యెరూషలేములో నుండి తీసుకుని వచ్చి తన దేవతల యొక్క గుడియందుంచిన యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరేషు బయటికి తెప్పించెను. పారసీక దేశపు రాజైన కోరేషు తన ఖజానాదారుడైన మిత్రిదాతు ద్వారా వాటిని బయటికి తెప్పించి లెక్క చేయించి యూదులకు అధిపతియగు షేష్బజ్జరు చేతికి అప్పగించెను. వాటి యొక్క లెక్క ముప్పది బంగారపు పళ్ళెములను, వెయ్యి వెండి పళ్ళెములను, ఇరవై తొమ్మిది కత్తులను, ముప్పది బంగారు గిన్నెలను, నాలుగు వందల పది వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను, మరియు ఇతరమైన ఉపకరణములను వెయ్యి వెయ్యి అయి ఉండెను. బంగారు వస్తువులను వెండి వస్తువులను అన్నియు ఐదు వేల నాలుగు వందల నాలుగు వందలు. షేష్బజ్జరు బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడి కలిసి వీటన్నిటినీ యెరూషలేమునకు తీసుకుని వచ్చెను. ఎజ్రా గ్రంథము రెండవ అధ్యాయము. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, శెరాయా, రెయేలయా, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, రెహూము, బయనా అనువారితో కూడా వచ్చిన ఇశ్రాయేలీయుల యొక్క లెక్క ఇది. పరోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరు, షెఫట్య వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరు, ఆరాహు వంశస్థులు ఏడు వందల డెబ్బది ఐదుగురు, పహత్మోయాబు వంశస్థులు యేషూవ యోవాబు వంశస్థులతో కూడా రెండు వేల ఎనిమిది వందల పన్నెండుగురు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురు, జత్తు వంశస్థులు తొమ్మిది వందల నలభై ఐదుగురు, జక్కయి వంశస్థులు ఏడు వందల అరవై మంది, బానీ వంశస్థులు ఆరు వందల నలభై ఇద్దరు, బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ముగ్గురు, అజ్గాదు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఇరవై ఇద్దరు, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవై ఆరుగురు, బిగ్వయి వంశస్థులు రెండు వేల యాభై ఆరుగురు, అదీను వంశస్థులు నాలుగు వందల యాభై నలుగురు, అటేరు వంశస్థులు హిజ్కియాతో కూడా తొంభై ఎనమండుగురు, బెజయ వంశస్థులు మూడు వందల ఇరవై ముగ్గురు, యోరా వంశస్థులు నూట పన్నెండుగురు, హాషుము వంశస్థులు రెండు వందల ఇరవై ముగ్గురు, గిబ్బారు వంశస్థులు తొంభై ఐదుగురు, బెత్లెహేము వంశస్థులు నూట ఇరవై ముగ్గురు, నెటోపా వంశస్థులు యాభై ఆరుగురు, అనాతోతు వంశస్థులు నూట ఇరవై ఎనమండుగురు, అజ్మావేతు వంశస్థులు నలభై ఇద్దరు, కిర్యతారీము, కెఫీరా, బెయేరోతు అనువారి వంశస్థులు ఏడు వందల నలభై ముగ్గురు, రామాగెబా అనువారి వంశస్థులు ఆరు వందల ఇరవై ఒక్కరు, మిక్మషు వంశస్థులు నూట ఇరవై ముగ్గురు, బేతేలు హాయి మనుషులు రెండు వందల ఇరవై ఇద్దరు, నెబో వంశస్థులు యాభై ఇద్దరు, మగ్మీషు వంశస్థులు నూట యాభై ఆరుగురు, ఇంకొక ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురు, హారీము వంశస్థులు మూడు వందల ఇరవై మంది, లోదు, హదీదు, ఓనో అనువారి వంశస్థులు ఏడు వందల ఇరవై ఐదుగురు. యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురు. సెనాయా వంశస్థులు మూడు వేల ఆరు వందల ముప్పది మంది. యాజకులలో యేషూవ ఇంటివారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల యాభై ముగ్గురు. ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని యాభై ఇద్దరు. పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలభై ఏడుగురు. హారీము వంశస్థులు వెయ్యిన్ని పదినేడుగురు. లేవీయులలో యేషూవ, కద్మీయేలు, హోదవ్యా అనువారి వంశస్థులు కలిసి డెబ్బది నలుగురు. గాయకులలో ఆసాపు వంశస్థులు నూట ఇరవై ఎనమండుగురు. ద్వారపాలకులలో షల్లూము, ఆటేరు, టల్మోను, అక్కూబు, హటీటా, షోబయి అను వారందరి వంశస్థులు నూట ముప్పది తొమ్మండుగురు. నెతీనీయులలో జీహా వంశస్థులు, హషూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కెరోసు వంశస్థులు, సియాహా వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హాగాబు వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసేయ వంశస్థులు, బేసాయి వంశస్థులు, అస్నా వంశస్థులు, మెహూనీము వంశస్థులు, నెపూసీము వంశస్థులు, బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్షా వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సీసెరా వంశస్థులు, తెమాహు వంశస్థులు, నెజీయాహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సొలొమోను సేవకుల వంశస్థులు, సొటాయి వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యెహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్య వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జెబాయీము సంబంధమైన పోకెరెతు వంశస్థులు, ఆమీ వంశస్థులు, నెతీనీయులను సొలొమోను సేవకుల వంశస్థులను అందరును కలిసి మూడు వందల తొంభై ఇద్దరు. మరియు తెల్మెలాహు, తెల్హర్షా, కెరూబు, అద్దాను, ఇమ్మేరు అను స్థలములలో నుండి కొందరు వచ్చిరి. అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింపలేకపోయినందున వారు ఇశ్రాయేలీయులలో కారో తెలియకపోయెను. వారు ఎవరనగా దెలయ్యా వంశస్థులు, టోబీయా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు ఆరు వందల యాభై ఇద్దరు. మరియు యాజకులలో హబయ్యా వంశస్థులు, హక్కోజు వంశస్థులు, గిలాదీయుడైన బర్జిల్లయి యొక్క కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకుని వారి పేర్లను బట్టి బర్జిల్లయి అని పిలువబడిన వాని వంశస్థులు. వీరు వంశావళి లెక్కలో తమ తమ పేరులను వెదికినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మములో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి. మరియు పారసీకుల అధికారి ఊరీమును తుమ్మీమును ధరించుకొనగల ఒక యాజకుడు ఏర్పడు వరకు మీరు ప్రతిష్ఠితమైన వస్తువులను భుజింపకూడదని వారికి ఆజ్ఞాపించెను. సమాజము యొక్క లెక్క మొత్తము నలవది రెండు వేల మూడు వందల అరవది మంది ఆయెను. వీరుగాక వీరి దాసులను దాసురాండ్రను ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురు. మరియు వారిలో గాయకులను గాయకురాండ్రను రెండు వందల మంది ఉండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరు, వారి కంచర గాడిదలు రెండు వందల నలభై ఐదు, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పై ఐదు, గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరవై ఉండెను. కుటుంబ ప్రధానులు కొందరు యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి. పని నెరవేర్చుటకు తమ శక్తి కొలది ఖజానాకు పదునారు వేల మూడు వందల తులముల బంగారమును, రెండు లక్షల యాభై వేల తులముల వెండిని, యాజకుల కొరకు నూరు వస్త్రములను ఇచ్చిరి. యాజకులను, లేవీయులను, జనులలో కొందరును, గాయకులను, ద్వారపాలకులను, నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురము చేసిరి. మరియు ఇశ్రాయేలీయులందరూ తమ తమ పట్టణములందు కాపురము చేసిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపా సత్య సంపూర్ణుడవు నాయనా, నీకు వందనాలు. అయ్యా, గడిచిన ఐదు నెలలు నాయనా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. మీరు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, భద్రతను బట్టి, క్షేమమును బట్టి, అయ్యా మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి ప్రభా నాయన నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం సజీవులుగా ఉన్నామంటే అది కేవలం నీ కృప నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఆరో నెలలో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. అయ్యే జూన్ నెల అంతటిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. జూన్ నెల అంతా ప్రభా నాయన మేము చిత్తము మీ చిత్తము చేయాలి, మీకు ఇష్టలుగా జీవించాలి ప్రభా నాయన. మీకు ఇష్టం లేని క్రియలు మాలో లయపరచబడాలి, నీ ఆత్మతో నింపి మేము నడిపించబడాలి, గురి కరిగి జీవించాలి ప్రభా. అట్టి కృపను మీరు మాకు నాయన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా జీవితాల్లో ఇగో జూన్ నెలను ఒక ఆశీర్వాదకరంగా మాకు మార్చండి ప్రభా. అయ్యా తండ్రి, ఏమైతే మీ కొరకు చేయలేకపోతున్నామో అవి చేయుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి. నీ ప్రేమతో మమ్మల్ని నింపండి ప్రభా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించండి. మా కుటుంబస్తుల పాపములు దయతో క్షమించండి. మా ఇరుగు పొరుగుని, మా పట్టణాలను, మా ప్రాంతాలను అన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకొని నీ కృపలో స్థిరపరచండి, బలపరచండి ప్రభా నాయన. ఇంకనూ మాలో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనస్సు, పశ్చాత్తాపం లేని వారికి పశ్చాత్తాపము దయచేయండి. రాతి గుండెను మాలో నుంచి తీసివేసి మాంసపు హృదయాన్ని మాలో పెట్టండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. వినగలిగే చెవులు, గ్రహించే మనస్సు మాకు దయచేయండి అయ్యా తండ్రి నాయన. మా బంధువులు, స్నేహితులు, మా ఇరుగు పొరుగు తండ్రిని జ్ఞాపకం చేసుకోండి. మా సంఘ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ఎవరు ఏ కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో ప్రభా, వారి వారి బాధల నుంచి, కష్టాల నుంచి మీరే విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తానని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా. అయ్యా మా ప్రార్థనలకు మీరు జవాబు దయచేయండి, మీ కృపను విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం.
అయ్యా, మా దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకల్లో నీ కాపుదల, వారి కుటుంబాలకు నీ కాపుదల, భద్రత, వారి అవసరతలు అక్కర్లన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చండి ప్రభా. దైవజనులు చేసిన ప్రతి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకముతో వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు. ధైర్యంతో వాక్యమును బోధించే అభిషేకమును అనుకూల సమయములను వారికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన, ప్రత్యేకించి మా తెలుగు రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ అనుగ్రహించండి నాయన. భారతదేశంలో నాయన ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు పట్టబడాలయ్యా. ప్రత్యేకించి నార్త్ ఇండియాని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అక్కడ సువార్త అందటానికి ద్వారాలు తెరవండి ప్రభు. అడ్డుల ఆటంకాలు తొలగించండి నాయన. కాశ్మీర్ మొదలుకుని కన్యాకుమారి వరకు ప్రభు ప్రతి రాష్ట్రంలో ప్రభు నాయన నీ సువార్త విస్తరింపబడాలి ప్రభు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు, ఎవరు నరకాగ్ని పాలవ్వకూడదు అయ్యా తండ్రి. నీ చిత్తం భారతదేశంలో నెరవేర్చబడాలి, నీ రాజ్యము రావాలి ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేశాలను పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక, అందరికీ రక్షణ కలుగును గాక, సమస్త మానవాళికి రక్షణ కలుగును గాక అయ్యా తండ్రి. చిన్నలనేమి పెద్దలనేమి నాయన సమస్త మానవాళిని మీరు జ్ఞాపకం చేసుకోండి, నీ కృపలో బలపరచండి అయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా తండ్రి ఈ దినమంతా అలాగే ఈ నెలంతా ప్రభా నాయన మాకు మీరు తోడుగా ఉండి నడిపించమని, ప్రత్యేకించి దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి తప్పించమని, ఈ నెలంతా మాకు ఆశీర్వాదకరంగా మార్చమని ప్రభా ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని ప్రభువును ప్రియకుమారుడు రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.